కేంద్ర బడ్జెట్లో అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయల ప్రత్యేక సాయం ప్రకటించడంపై రాజధాని రైతులు, మహిళలు స్వాగతించారు. కూటమి ప్రభుత్వంలో అమరావతి నిర్మాణం వేగంగా జరగనుందని ధీమా వ్యక్తం చేశారు. జగన్ హయాంలో విధ్వంసానికి గురైన అమరావతి ఇప్పుడు మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల సారథ్యంలో అభివృద్ధి దిశగా అడుగులేస్తోందని తెలిపారు. ఆంధ్రులంతా గర్వపడేలా రాజధాని నిర్మాణం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్న రైతులతో మా ప్రతినిధి చంద్రశేఖర్ ముఖాముఖి.
కేంద్ర బడ్జెట్లో అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించడం పట్ల రాజధాని ప్రాంత రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వ హయాంలో ఐదు పైసలు కూడా అమరావతి ఖర్చు పెట్టిన పరిస్థితి. కనీసం కేంద్ర ప్రభుత్వాన్ని అమరావతి నిర్మాణానికి సంబంధించి సాయం కూడా అడిగేందుకు అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నం చేయలేదు. పూర్తిగా అమరావతిని నిర్లక్ష్యం చేసి దాన్ని దాన్ని విధ్వంసానికి పాల్పడినటువంటి దుస్థితి ఐదేళ్లుగా అమరావతి ప్రాంతంలో నెలకొంది. రాజధానికి సంబంధించి ఇప్పుడు నిధులు విడుదల కావడం, కూటమి ప్రభుత్వంలో ఆ నిర్మాణానికి సంబంధించినటువంటి కార్యకలాపాలన్నీ కూడా అందుకు తప్ప కార్యాచరణ అంతా కూడా సిద్ధం కావడం పైన రాజధాని ప్రాంత రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు అందుకు కొంతమంది రాజధాని ప్రాంత మహిళా రైతులు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎట్లమ్మా ఐదేళ్ల పాటు అమరావతిని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు అంటే రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం అందులో స్పష్టంగా ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ కూటమిలో భాగంగా ఉండి పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం ఎలా ఉపయోగపడుతుంది?
ఇవాళ కేంద్రం పదిహేను వేల కోట్లు నిధినిస్తామన్న దానికి ముందుకొచ్చే విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా, ఆంధ్ర రాష్ట్రానికి మీరు నిధులు కేటాయించారని ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఏ రకంగా అయితే మీరు కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు ఉండాలంటే మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు తోడు దొంగలు ముగ్గురు కూటమయ్యారు, సింహం సింగిల్గా వస్తుందని చెప్పి ఒక ప్రగల్భాలు పలికాడు. మేకపోతు గాంభీర్యం ప్రదర్శించినాక పాపం పదకొండు సీట్లు ఇచ్చేసరికి తన పరిస్థితి ఏందో అర్థమైంది.
రైతులందరి తరఫున, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరఫున మరీ మరీ ధన్యవాదాలండి. మోడీ గారికి కానీ, సీతారామన్ నిర్మలా సీతారామన్ గారికి కానీ ధన్యవాదాలు చెబుతున్నాము.
ఈ రాజధాని డెవలప్ నిమిత్తం ఉపయోగపడతాయి ఈ డబ్బులు మొత్తం కూడా. రాజధానికి సెంట్రల్ గవర్నమెంట్ చాలా కేటాయింపు అనేది బాగానే చేసినట్టే. ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత రాజధానికి డెవలప్ అవటానికి అవకాశాలు వచ్చినాయి. ఇప్పుడు డెవలప్ అవుద్దనే నమ్మకం అయితే మాకుంది. ఈ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే మూడు రాజధానులు పెడతానని చెప్పి అనవసరంగా ఆగం చేసి ఐదు సంవత్సరాల కాలాన్ని వృధా చేశాడు ఈ ముఖ్యమంత్రి.
పనులన్నీ కూడా చాలా వేగంగా పరుగులు తీసేటువంటి అవకాశం ఉంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గతంలో మీ రైతులకు భూములు ఇచ్చినప్పుడు చేసిన ఒప్పందాలు అవన్నీ కూడా ఎంతమేరకు అమలు చేసే అవకాశం ఉంది? అంటే అక్కడ నిర్మాణాలన్నీ కూడా సజావు జరిగే అవకాశం ఉంది కదా.
పదిహేను వేల కోట్లు కేటాయించిన శుభపరిణామం. ఇంకా ఇంకొన్ని ఇంకా అవసరమైనా కూడా ఇస్తామని చెప్పారు, దాన్ని సంతోషిస్తున్నాము. దయచేసి అమరావతి కనీసం వసతులు పూర్తయ్యే వరకు కేంద్రం సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇది రాజధాని ప్రాంత రైతులు చెప్తుంది. తప్పనిసరిగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిధులు ఇచ్చేందుకు ముందుకు వచ్చిందో దీన్ని చాలా సంతోషకర పరిణామంగా వారు చెప్తున్నారు. అమరావతి అభివృద్ధి చాలా వేగంగా పరుగులు పెట్టేందుకు, నిర్మాణాలు చాలా వేగంగా జరిగేందుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా ఏదైతే ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని ఉండాలి, మంచి రాజధాని ఉండాలన్నటువంటి ఒక తెలుగు ప్రజల లక్ష్యం కూడా సాకారమయ్యే దిశగా ఇప్పుడు అడుగులు పడ్డాయని చెప్పేసి కూడా రాజధాని ప్రాంత రైతులు చెప్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Amaravati.